చంద్రబాబు నాయుడు తొలిసారి ముఖ్యమంత్రి అయ్యి నేటికి ముప్పై ఏళ్ళు sir. September first nineteen ninety five ఆయన మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. సో సిబిఎన్ విశిష్టత ఏంటి అండ్ రాజకీయాల్లోనూ పాలనలోనూ ఆయన ప్రత్యేకత ఏంటి సార్?
ఒకటి, ఆయన ఈరోజు భారతదేశంలో ఉన్న హయ్యెస్ట్ టవర్ పొలిటికల్ స్టేచర్ ఉన్న ముఖ్యమంత్రి. మీరు దేశం మొత్తం మీద అధికార బీజేపీ, ప్రతిపక్ష ముఖ్యమంత్రులు అందరిలోనూ టాలెస్ట్ చీఫ్ మినిస్టర్గా చెప్పచ్చు. Of course India Today survey third popular C M అని చెప్పొచ్చు. I'm not talking about popularity, but political stature, political experience రీత్యా చూస్తే is the towering leader. భారతదేశం మొత్తం మంది ముఖ్యమంత్రుల్లో కూడా హయ్యెస్ట్ పొలిటికల్ స్టేచర్ ఉన్న ముఖ్యమంత్రి. ఎందుకంటే ముప్పై ఏళ్ళ క్రితమే చీఫ్ మినిస్టర్ అయ్యాడు. ఇది మొదటిది. రెండవది, సాధారణంగా ముఖ్యమంత్రులకు రాష్ట్ర స్థాయి ప్రాధాన్యత, సిగ్నిఫికెన్స్ ఉంటుంది. ఇప్పుడు జగన్కు ఆంధ్రప్రదేశ్ దాటితే ప్రాధాన్యత ఏం లేదు. కానీ సహజంగా సీఎంలకు అలాంటి అవకాశం కూడా రాదు. కొంతమంది ముఖ్యమంత్రులు జాతీయ రాజకీయాల్ని కూడా సంకీర్ణాల యుగంలో ప్రభావితం చేయొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు అంతర్జాతీయ స్థాయి గుర్తింపున్న ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు. మీరు మైక్రోసాఫ్ట్ నుంచి వరల్డ్ బ్యాంక్ వరకు ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు పేరు చెప్తారు. మీరు ప్రపంచంలో చాలా దేశాలకు వెళ్ళినా మీరు ఆంధ్రప్రదేశ్ తెలుగువారు అంటే చంద్ర ఎన్టీ రామారావు తెలుగువారికి ఢిల్లీలో గౌరవం తెప్పిస్తే, చంద్రబాబు నాయుడు తెలుగు వారికి సిలికాన్ వ్యాలీ నుంచి మొదలుకొని న్యూ న్యూయార్క్ వరకు గుర్తింపు తెచ్చాడు. అందువల్ల ఒక అంతర్జాతీయంగా కూడా గుర్తింపు పొందగలిగిన ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు అనేది రేర్ కేసెస్. సో ఇది రెండవది. ఇక మూడవది, చంద్రబాబు నాయుడు జాతీయ రాజకీయాల్ని ప్రభావితం చేసిన తీరు. యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా, ఎన్డీఏ వన్కు ఒక మూల స్తంభంగా, నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా మీకు ఎన్టీ రామారావు చైర్మన్గా ఉన్న సమయంలో కూడా బ్యాక్ ఎండ్లో ఉండి పనిచేసిన నాయకుడిగా జాతీయ రాజకీయాల్ని బహుశా ఏ ప్రాంతీయ పార్టీ ఇంతగా ప్రభావితం చేయలే. అందులో చంద్రబాబు ఏ ప్రాంతీయ నాయకుడు ఇంత ప్రభావితం చేయలే. ఇది మూడవది. నాలుగవది, ఎన్టీ రామారావు పైన వెన్నుముక వెన్నుపోటు పరిచాడు, మామకే వెన్నుపోటు పరిచాడు అన్న అపవాదు ఇప్పటికీ ఎదుర్కొంటున్నా ఫ్యాక్ట్ రిమైన్స్, రామారావు నుంచి పార్టీ మొత్తాన్ని తన వైపు ర్యాలీ చేయగలిగాడు.
పార్టీ ర్యాలీ చేసి పార్టీ రామారావు ఉండగానే రామారావు లక్ష్మీపార్వతి వివాదం కావచ్చు, అది చంద్రబాబు నాయుడు ఉపయోగించుకున్నాడన్న విమర్శలు ఉండొచ్చు, బట్ ఏదైనా కానీ ఫ్యాక్ట్ మీద డెమోక్రసీలో ఒక రాజకీయ పార్టీ ఎవరిది అని ఎవరు నిర్ణయించాలి? ఆ పార్టీలో ఉన్న వాళ్ళన్నా నిర్ణయించాలి, ప్రజలన్నా నిర్ణయించాలి. ఇక్కడ ఎన్టీ రామారావుపై చంద్రబాబు నాయుడు తిరుగుబాటు విషయంలో బోత్ పార్టీ అండ్ ప్రజలు నిర్ణయించారు కదా చంద్రబాబు నాయుడు నాయకుడని. ప్రజాస్వామ్యంలో మన సొంత అభిప్రాయాలను బట్టి మనం నిర్ణయించకూడదు. ప్రజాస్వామ్యానికి ప్రాతిపదిక అదొకటే. ఇప్పుడు ఇది బరువు ఎంత ఉంది అని ఒక బస్తా పట్టుకొని నువ్వు చెప్తే కాదు కదా, వేయింగ్ మిషన్ మీద పెడితే అది బరువు ఎంత ఉందో చెప్తుంది. సో టెంపరేచర్ నాకు ఎంత ఉంది, నాకు జ్వరం వచ్చినట్టుంది అని అంటే నడవదు కదా. థర్మామీటర్ పెట్టి అది ఎంత చెప్తే అంతే టెంపరేచర్. సో నీకు వేడిగా ఉన్నా నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ చూపెడితే నార్మలే. సో అందువల్ల మీకు రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో బారోమీటర్, థర్మామీటర్ ఏంటి? ప్రజల ప్రజ ప్రజల తీర్పు లేదా పార్టీ తీర్పు. సో ఎన్టీ రామారావు ఉండగానే అటు పార్టీ ప్రజలు, ఎన్టీ రామారావు ఉండగానే పార్టీ, ఆ తర్వాత ప్రజలు కూడా క్లియర్గా స్పష్టంగా అనేక సందర్భాల్లో ఎన్టీ రామారావు వారసత్వం తెలుగుదేశానిదే, ఆ తెలుగుదేశానికి చంద్రబాబే నాయకుడు అని తీర్పు చెప్పారు. అందులో ఎన్టీ రామారావు కుమారుడు హరికృష్ణ ప్రయత్నించినా సక్సెస్ కాలే, లక్ష్మీపార్వతి సక్సెస్ సక్సెస్ కాలే, ఎవరు ఇంతవరకు సక్సెస్ కాలే. అందువల్ల ఇది ప్రత్యర్థులు ఏదైనా విమర్శించవచ్చు, రామారావుకు వెన్నుపోటు పెడిచారు, నందమూరి కుటుంబం నుంచి నారా కుటుంబం లాక్కుంది అని. ప్రజాస్వామ్యాన్ని కుటుంబాలు లాక్కోవు, ప్రజా పార్టీలను కుటుంబాలు క్యాప్చర్ చేసుకోవు కదా. రియాలిటీ ప్రజలు ఆమోదించారు. అది చంద్రబాబు నాయుడుకున్న సామర్థ్యానికి, రాజకీయ నాయకత్వ స్వభావానికి ఇది ఒక ఇండికేటర్. ఇక ఐదవది, చంద్రబాబు నాయుడు ఒక సంస్థ టెక్నాలజీ విజన్. బహుశా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చూపని ముందు చూపును చూపెట్టాడు. సో ఆ టెక్నాలజీ విజన్ మాత్రం డెఫినెట్గా ఇవాళ ప్రపంచంలో తెలుగువారు IT రంగంలో ఈ స్థాయిలో నిలబడ్డారంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు కృషి, ఎవరికి అవునన్నా కాదన్నా. సో ఎవరైనా అనొచ్చు, అంతకు ముందు కూడా జనార్దన్ రెడ్డి టైంలోనే మొదలైంది software technology park, Rajasekhara Reddy టైంలో పెరగలేదా, కేసీఆర్ టైంలో పెరగలేదా అన్నా కానివ్వండి, ఇవాళ హైదరాబాదు సైబరాబాద్ను ఈ స్థాయిలో వేయడంలో చంద్రబాబు నాయుడు కృషిని, ఆయన వేసిన పునాదిని, బిల్ క్లింటన్ను, బిల్ గేట్స్ను, ఇద్దరు బిల్లుల్ని హైదరాబాద్ పట్టుకొచ్చిన తీరు ఇది అన్న మామూలు విషయం కాదు కదా. సో అందువల్ల డెఫినెట్గా ఆ ఆనాడు IT నుంచి ఇప్పుడు క్వాంటమ్ సైన్స్ అంటున్నాడు, క్వాంటమ్ వ్యాలీ అంటున్నాడు. ఇది పరీక్ష ఇప్పుడే తేలదు, ఇంకో ఇరవై ఏళ్ళు పట్టచ్చు, పదేళ్ళు పట్టచ్చు. బట్ ఒక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడంలో ఒక గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చి, ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి, ఒక సాధారణ గవర్నమెంట్ స్కూల్ నేపథ్యం, ఏదో ఇంటర్నేషనల్ స్కూల్లో చదివాడు, లోకేష్ లాగా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివాడు, కేటీఆర్ లాగా అమెరికాలో చదివాడు, ఎక్స్పోజర్ ఉందంటే ఆశ్చర్యమేం లేదు. కానీ మీకు చంద్రబాబు నాయుడు నేపథ్యము చూసుకుంటే ఆయన గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చాడు. అలాంటి నేపథ్యం నుంచి వచ్చి కూడా ఒక ఆధునిక సాంకేతికత పట్ల ఆయన చూపుతున్న ఆసక్తి, అభిరుచి నిజంగా అప్రిషియబుల్. ఇప్పుడు మనకు ఈ సేవ మీ పెట్టినప్పుడు చాలామంది విచిత్రంగా చూడొచ్చు, కానీ ఇవాళ ఈ సేవలు, మా సేవలు, మీ సేవలు ఇంట్లో ఉన్న బటన్ సేవలు అయిపోయినాయి కదా. సో అందువల్ల ఆ డెఫినెట్గా టెక్నాలజీ అడాప్షన్లో చంద్రబాబు నాయుడు చూపిన ముందు చూపు ఆయన గుర్తింపే కాదు, రా తెలుగువారి ప్రతిష్టను పెంచింది. ఇక ఆరవది ఆర్థిక సంస్కరణలు. వరల్డ్ బ్యాంక్ డాక్యుమెంట్లో ఉంటుంది, రాజకీయ పరమైన రిస్కుల్ని కూడా అధిగమించి ఎదుర్కొని నిలబడ్డ సంస్కరణవాది అని. కానీ వాస్తవంగా సంస్కరణవాదే కాదు, చంద్రబాబు నాయుడు అవసరమైతే తన విధానాల్ని ఎలా మార్చుకోగలుగుతాడు అనటానికి ఉదాహరణ కదా. అలా అసలు ఉచిత విద్యుత్తు ఇస్తే కరెంటు తీగల పైన బట్టలారేసుకునే పరిస్థితి వస్తుంది అన్న చంద్రబాబు నాయుడు సూపర్ సి తమ్ముళ్ళు ఎలా ఉంది అని అడుగుతున్నాడంటే రాజకీయ పరిస్థితుల పట్ల ఎలా అడాప్ట్ అవుతాడు. పాజిటివ్గా చూస్తే ఇది పొలిటికల్ అడాప్టబిలిటీ, సర్వైవల్ ఇన్స్టింక్ట్స్, అలాగే పొలిటికల్ ఫ్లెక్సిబిలిటీ, పొలిటికల్ ప్రాగ్మాటిజం అంటారు. నెగటివ్గా చూస్తే చూడు అవకాశవాది, నిన్నటిదాకా తన ప్లేన్ స్పీకింగ్ అనే తన పుస్తకంలో సంస్కరణల గురించి ఎంత చెప్పాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు, అసలు తన బ్రాండ్ ఆఫ్ పాలిటిక్స్.